దేవుడు సత్యాన్ని పాత నిబంధనలో కొంత, కొత్త నిబంధనలో కొంత రాయించిండు. అంతేకాకుండా ఇతర భక్తుల ద్వారా ఒక్కొక్కరికి ఒక్కొక్క మర్మాన్ని తెలియజేస్తూ రాయించిండు. ఆ పుస్తకాలు కూడా చదవాలి. తర్వాత ఇతర మతస్థుల గ్రంథాలు కూడా చదివితే అందులో కూడా కొన్ని విషయాలు ఉన్నాయి. వాటన్నిటిని చదివి ఒక దగ్గరికి తీసుకొని రావాలి అని దేవుడు మరి ఎన్ని ఎన్ని రూపాయలు ఖర్చు అవుతాయి? లక్షలు కోట్లు ఖర్చు అవుతాయి. అది కొనాలి, దాన్ని చదవడానికి టైం కావాలి, పరిశోధించనీకి నీ వయస్సునే పెట్టాలని, జీవితాన్ని, హెల్త్ను, ఆరోగ్యాన్ని పెట్టాలి. పెడితే దేవుడు అప్పుడు నీకు ఒక గుళికను అనుగ్రహిస్తాడు, ఒక రసమును పోస్తాడు అన్నమాట, సారాంశమును ఇస్తాడు. ఆ సారాంశము బ్రతికిస్తుంది, అది బ్రతికిస్తుంది. అట్లా సమకూర్చుకున్నటువంటి వాడే ఈ తరంలో అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు. ఆయన దగ్గర ఏముంది తెలుసా? భౌతిక సంబంధమైన ఆస్తులు అంతస్తులు లేవు ఆయన దగ్గర. సత్యము, సత్య సారాంశము, దైవ ప్రణాళిక ఉంది ఆయన దగ్గర. మిగతా దగ్గర లేదు. అది ఉంటే చూపెట్టమని అందరూ.